కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని ఆర్టీసీ ఆవరణలో నెలకొల్పిన మహనీయులైన అంబేద్కర్, జగ్జీవన్ రామ్ల విగ్రహాలను ఆవిష్కరించాలని తిమ్మాపూర్ మండలానికి చెందిన దళిత సంఘ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు స్థానిక అంబేద్కర్ భవన్లో అఖిలపక్షం దళిత సంఘాల ఆధ్వర్యంలో సమావేశమై మీ- మీడియాతో మాట్లాడారు. మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ప్రత్యేక చొరవ తీసుకొని మహనీయుల విగ్రహాల ఆవిష్కరణకు ప్రత్యేకంగా కృషి చేయాలని కోరారు. చాలా రోజుల పాటు జేఏసీ పోరాటం చేసిందని, వచ్చే సోమవారం విగ్రహాల ఆవిష్కరణ కోసం సమావేశం ఏర్పాటు చేస్తున్నారని తెలిపారు. దళితులకు పట్టా భూములను ఇస్తామని గత ప్రభుత్వం చెప్పిందని, కొత్త జిల్లాల ఏర్పాటుతో జిల్లాల పరిధి ముప్పై కిలోమీటర్లు కూడా లేని పరిస్థితి నెలకొందని, ఇందులో భాగంగా ముప్పై కిలోమీటర్ల నిబంధనను తొలగించాలని డిమాండ్ చేశారు. విగ్రహాల ఆవిష్కరణ దృఢ సంకల్పంతో కార్యాచరణ చేస్తున్నామని, ఆర్టీసీ ఎండీ, గత మాజీ ఎండీ సజ్జనర్ నిరంకుశంగా వివరించి విగ్రహాలు ఆవిష్కరణ చేయకుండా అడ్డుకున్నారని మండిపడ్డారు. ప్రస్తుతం ఆయన ఆర్టీసీ నుండి తప్పుకునే తరుణంలో విగ్రహాలను ఆవిష్కరించి ప్రభుత్వం తమ చిత్తశుద్ధిని చాటుకోవాలని పిలుపునిచ్చారు. ఆ విగ్రహాల ఆవిష్కరణ విషయమై కలెక్టర్కు మెమోరాండం ఇస్తామన్నారు. ఎస్సీ సబ్ప్లాను తిరిగి పునరుద్ధరణ అయ్యేలా పోరాటం చేస్తామని, ఇందుకు పార్టీలకు అతీతంగా దళితులు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తిమ్మాపూర్ మండలానికి చెందిన దళిత సంఘాల నాయకులు, తాజా మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.